ఆ సవాలు విసిరినటువంటి పెద్ద మనిషి నా సహచార మంత్రి కాదు. ఆయనతోటి పక్కన కూర్చునే భాగ్యం నాకు కలగల. నేను శాసనసభలో ఒక బెంచ్లో ఎమ్మెల్యేల మధ్యలో కూర్చునే భాగ్యమే నాకు ఇచ్చారు, అక్కడే ఉన్నా. కాబట్టి ఆయనతో సరిసమానంగా కూర్చునే స్థాయి నాకు లేదు ఆ రోజు. ఏదో వెనక ముందు కొంచెం సర్దుకాటి ఆ పక్కన ఏదో ఇది నీకు నీ సీట్ అంటే ఆడ కూర్చొని. కాబట్టి మీరందరూ గెలిస్తే నేను ఉండను, ఉంటాను, ఉండను, పారిపోతాను అన్న ఆయన ఇవాళ ఆయన ఏం చెప్తాడనేది ఆయన చెప్పాలి. రాజకీయాల్లో సన్యాసం తీసుకుంటామనో, లేకుంటే కాషాయ వస్త్రాలు ధరిస్తామనో, కమండలం తులసిమాల పడతామనో చాలామంది చెప్తూ ఉంటారు. అని అన్నీ జరగవు, ఏదో తాత్కాలికంగా చెప్తుంటారు. కానీ రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళం మేము ఏదన్నా చెప్తే మళ్ళా ముందు తరంలో ఎప్పుడైనా మేము నిలబడ్డామంటే నాయన ఆ రోజు చెప్తే ఈరోజు ఎట్టొచ్చావు మళ్ళా అని అంటే ఎట్టా? ఏదో ఒక దాంట్లో దూరాలు కదా, ఖాళీగా ఎట్టుంటా మాకు పొద్దుపోద్దా, మైండ్ బ్లాక్ అయిపోయి పిచ్చోళ్ళం అయిపోతాం. మాకు ఇప్పుడు నా వరకు ఎత్తుకోండి మీరు అందరు, మీరందరూ నాకు తెలిసిన వాళ్ళే, నన్ను ప్రేమించే వాళ్ళే, అభిమానించే వాళ్ళే, మా వివేకానంద దగ్గర నుంచి చూసిన వాళ్ళే నన్ను. మీ అందరికీ ఏమనిపిస్తుంది, నేను ఓడిపోయాడు ఇంత తెలిపోతాడు అనుకుంటారు. 5 ఏళ్ళు ఉండడం పెద్ద కష్టం అయ్యా మేము ఓడిపోతే, నేను నిజంగా చెప్తున్నా.
Sir last
5 ఏళ్ల తర్వాత మళ్ళీ నేను రాజకీయాల్లోకి రాక నాకేమి పని జరగలేదనుకోండి, నాకు రాజకీయం తప్ప వేరే వ్యాపారం తెలీదు, వ్యాపకం లేదు, నేనేం చేయాలి చెప్పండి? ఇట్నే ఉన్నాను అనుకో ఇంట్లో, ఆఖరి మా ఇంట్లో వాళ్ళు కూడా తలుపు బయటకు గొళ్ళెం పెట్టే పరిస్థితి వస్తుంది, పిచ్చోడు బయటకు వస్తే ఏమవుద్దని. ఇప్పుడు ఒకరిద్దరు పిచ్చోళ్ళు అయిపోయి వెళ్ళిపోయారు, మీకు తెలుసో తెలీదు. ఈ జిల్లా నుంచి ఒక ఆయన, మీరు అడిగిన ఆయన, తిరుపతి జిల్లాలో ఒక ఆయన, ఇద్దరు పిచ్చోళ్ళు అయ్యి ఈ జిల్లాలో వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళ ఇళ్లలో బయట గొళ్ళాలు పెట్టున్నారంట. ఇప్పుడు అటువంటి పరిస్థితి అందరికీ రావాలంటే ఎట్ట స్వాముల, మీరు వదిలేయండి మమ్మల్ని. అప్పుడప్పుడు అంటుంటాం, మళ్ళీ మళ్ళీ వస్తుంటాం, మమ్మల్ని దయపెడుతున్నాను కొంచెం అన్నా చెప్పన్నా.
ఇలా సార్, గత ప్రభుత్వంలో తిరుమల అపవిత్రమైందని చెప్పి చెప్పింది ప్రభుత్వం.
ఓకేనా.
మీరు కొత్తగా వచ్చారు, ఈ ప్రభుత్వంలో తిరుమలలో ఏం చేయబోతున్నారు మీరు?
ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఆ దేవదేవుడు అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయము, దాని ప్రాధాన్యత, దాని పవిత్రత అన్నీ కూడా వాటికి భంగం కలిగింది. ఇవాళ పవిత్రత అనేటువంటిది లేకుండా పోయిందని చెప్పి ఒక్క తిరుమల వాసులే కాదు, ఒక ప్రతిపక్ష పార్టీయే కాదు, అనేక లక్షలాది మంది, కోట్లాది మంది ఈ ప్రపంచంలో, ఈ దేశంలో హిందూ ధర్మాన్ని, హిందూ ఆలయాల సంప్రదాయాల్ని గౌరవించినటువంటి వాళ్ళందరూ కూడా వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రత భంగం కలిగిందని చెప్పి అనేక రకాలుగా మీడియాలో రావడం జరిగింది. అవి ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు మాట్లాడడం జరిగింది. మీడియాలో కథనాలు వచ్చాయి.